టైటిల్ కూడా క్లియర్. మళ్ళీ చుట్టూరా మొత్తం తోటలే. ఇగో ఇది తోటే, అది తోటే, ఆడ ముందు తోటే ఉంది, ఇగో ఇది తోటే ఉంది. ఇటు కొంచెం ముందు పోతే ఆడ తోటే ఉంటుంది. అన్ని మొత్తం పొలాలు మొత్తం ఈ చుట్టూరు ఈడ మొత్తం తోటలే ఉన్నాయండి. ఈ సైట్ వచ్చేసి ఎకరంన్నర. మనకు ఆడ అరవై ఫీట్ల రోడ్డు, డాంబర్ రోడ్ నుంచి జస్ట్ ఒక మూడు వందల మీటర్ లోపలికి ఉంటుంది అంతే. ఇగో ఇది కెనాల్ అండి చిన్నది. ఆ ముందట వచ్చేసి అది రోడే. అది మనకు దారి ఇదే కెనాల్ దారి. అంటే మనకు గవర్నమెంట్ రోడ్ యాక్సెస్ అన్నట్టు ఇది, మనకు ఎలాంటి డిస్టర్బ్ లేకుండా. అదేమో డైరెక్ట్ వేరే village to village connectivity road, దానికి సెకండ్ బిట్టు. మనకి ఈ నుంచి స్టార్ట్ బార్డరు. ఇటు ఇటు వచ్చేసి కొంచెం అటు ఈ ఫెన్సింగ్ చుట్టూ జా మన వైర్ వైరింగ్ ఫెన్సింగ్ అయితే ఉంది. మళ్ళీ ఊరుకు దగ్గర ఉంది. ఇటు సైడ్ మొత్తము మన మామిడి తోటలు, ఫామ్ హౌస్లే ఉన్నాయండి. Pure red soil. మళ్ళీ విలేజ్కి ఇండ్లు కనబడుతున్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. అక్కడ అది ట్యాంక్, వాటర్ ట్యాంక్, అది ఊరే. అది ఇంకా దూరం ఉంది కానీ ఇక్కడ దగ్గర ఇండ్లు. చుట్టూ మొత్తం కనీలేసి ఉంది, బౌండరీస్ ఫిక్స్ చేసి ఉందండి. టైటిల్ కూడా క్లియర్. మళ్ళీ చుట్టూరా మొత్తం తోటలే. ఇగో ఇది తోటే, అది తోటే, ఆడ ముందు తోటే ఉంది, ఇగో ఇది తోటే ఉంది. ఇటు కొంచెం ముందు పోతే ఆడ తోటే ఉంటుంది. అన్ని మొత్తం పొలాలు మొత్తం ఈ చుట్టూరు ఈడ మొత్తం తోటలే ఉన్నాయండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. మళ్ళీ మనకు జనగాం నుంచి జస్ట్ పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి వచ్చేసి ఒక ఆరేడు కిలోమీటర్లు. హైదరాబాద్ వచ్చేసి మనకు నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇది బౌండరీస్ ఇట్నే చుట్టూ వైర్ ఫెన్సింగ్ ఉంది. ఈ బ్లూ కన్నీళ్ళు మొత్తం బౌండరీస్ మొత్తము ఒకటే లెవెల్గా ఉందండి. సాయిల్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది ఇది. చుట్టూరా తోటలే. ఇగో ఇది ఫామ్ హౌస్ తోటి తోట అండి ఇది. అది ఫామ్ హౌస్, అది మామిడి తోటే, అందులో మన వర్కర్స్ రూమ్ అది. ఇదేమో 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 ఫామ్ హౌస్, అది వర్కర్స్ రూమ్. దాని ముందు కొంచెం ముందు పోతే పెద్ద తోట, మళ్ళా ఆ పెద్ద తోట కానుకొనే సిక్స్టీ ఫీట్ రోడ్. ఇగో ఇదేమో ఊరు, ఇగో ఇదేమో ఊరు.
చిన్న బిట్టు కావాలి, మ- చిన్న బిట్టు కావాలి, జర మంచిగా ఊరుకు దగ్గరలో ఫామ్ హౌస్ కట్టుకొని ఉండు ఉండాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే మనకు జనగాంకు దగ్గరలో ఉంది, మండలానికి దగ్గరలో ఉంది, మంచి రోడ్ యాక్సెస్ ఉంది. అరవై ఫీట్ రోడ్కి జస్ట్ రెండు వందల నుంచి మూడు వందల మీటర్లే ఉంటుంది, పెద్దగా ఏం దూరం కూడా ఏం లేదు. టైటిల్ పరంగా కూడా క్లియరు. చుట్టూ బౌండరీస్ అయితే ఫిక్స్ చేసి ఉందండి. చూడండి సాయిల్ ఎట్లా ఉందో, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది మొత్తం. మనకు బండ్లు కూడా కనబడుతున్నాయండి, పోయేటి బండ్లు కూడా కనబడుతున్నాయి. ఆడ హార్వెస్టర్ ఉంది, అది హార్వెస్టర్ అది అదే రోడ్డు, అరవై ఫీట్ల రోడ్డు, అదే అరవై ఫీట్ల రోడ్డు.